కానీ ఇప్పుడు తీరా చూస్తే అన్ని రోజులు ఆ తల్లిదండ్రులు కూడా ఈయనలో ఇంట్లో పెట్టుకున్నారు. అప్పుడు మంచోడా చెడ్డోడా అని గమనించలేదు శ్రీనివాస్ని. గమనించకుండా ఈ రోజు వాళ్ళ అమ్మాయి తనతో వెళ్ళడం బట్టి కూడా, ఇంకొకటి ఆ అమ్మాయి మూడు సంవత్సరాల క్రితం నుంచే నేను ఒక నాగసాధువుగా మారిపోవాలి అని దీక్ష తీసుకుంటున్నాను అని చెప్పింది ఆ అమ్మాయి.
నాగసాధువులు అంటే ఆ అమ్మాయికి చెప్తున్నాము, మీరన్న మంచి ప్రశ్న తల్లి. అఘోరాలు నాగసాధువులు కావాలంటే కారణ జన్మలై పుట్టుండాలి. శివుడు పిచ్చోడు కాదు, మూడు కన్నులు వేసుకొని కళ్ళు మూసుకోలేడు. ఆయన వచ్చేసేసమ్మ is the eternity to the divine power. అంటే మూడో కన్ను వంకర ఉంటది తండ్రి, మీరు గమనించారు, మనలాగా ఇలా ఇలా ఉండదు, ఇలా ఉంటుంది.
స్ట్రైట్
అంటే నువ్వు చూసే చూపు కంటే ఆయన భిన్నంగా చూడగలడు. నువ్వు ఉదాహరణకు ఒక వ్యూహం వేసావు అనుకో తల్లి, Thursday evening I'm going to at six o'clock అంటే ఆయన థర్స్డే ఈవినింగ్ ఇప్పుడు చూడగలడు. నువ్వు థర్స్డే వరకు వెయిట్ చేయాలి. అంటే జ్ఞానాన్ని రుజువు చేయగలిగిన మహాజ్ఞాని ఆయన. అలాంటి జ్ఞాని నాగసాధువులు, అఘోరాలు, సాత్వికులు, అఘోరిని ఇలా పద్నాలుగు పదమూడు అకరా అఖాడాలలో ఉన్నారు కదమ్మా. వాళ్ళంతా పిచ్చోళ్ళు కాదు తల్లి, వాళ్ళంతా కారణ జన్ములమ్మా. కల్ వాళ్ళు కళ్ళ నిప్పులు చెరుగుతూ ఆకలి కోసం ఎదురు చూస్తారమ్మా. భిక్షతోనే అన్నం తింటారు. వండుకొని తినడం చూసామా ఎక్కడన్నా?
లేదు.
ఇంత కుంభమేళలో మీరు గమనించండి, అఘోరాలు వండుకున్నది కనబడదా? వాళ్ళు వండుకోరు అసలు, వాళ్ళ స్థితిగతే వేరు. అలాంటి ఒక బంధన అమ్మ. నిన్ను నాగసాధువు కావాలి అనగానే శివుడు రామ్మ అని తీసుకొని కూర్చోపెట్టుకోడు ఒళ్ళో. నీ వంశ చరిత్ర చూస్తాడు, నీ యొక్క ఇలవెలుపుల కులదైవ ఆజ్ఞ చూస్తాడు. అంతకు మించి అంతఃకరణ శుద్ధిలో నీవు ధర్మం గురించి సమాజం గురించి ఉన్నావా లేదా అనేది చూస్తాడు. అందుకే వాళ్ళు రూపాయి తీసుకోరు. సాధువులు చాలా మందికి మొన్న మనం డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేశాం మహాకుంభమేళలో. చాలా మంది రిజెక్ట్ చేశారు, కొట్టారు, తిట్టారు, కెమెరాలు పగలగొట్టారు. ఇవన్నీ ఎందుకు? If they are not, అంటే నేచర్ కి అగేనిస్ట్ గా వాళ్ళు ఉన్నారు కాబట్టి నేచర్ ని యాక్సెప్ట్ చేస్తున్నది. వీళ్ళు మీరన్నట్టుగా ఈ అమ్మాయి నేను సాధకురాలై పోయాను అన్న అన్నారు అనుకో అమ్మా, యాక్సెప్ట్ చేయడానికి ఎవరున్నారు అక్కడ? పదిహేను అఖాడాలలో ఉన్న ముఖ్యమంత్రులు యాక్సెప్ట్ చేయాలి. ముఖ్యమంత్రులు యాక్సెప్ట్ చేయకపోతే ఉప ముఖ్యమంత్రులు యాక్సెప్ట్ చేయరు. నాకు అక్కడ రిజర్వేషన్స్ లేకపోతే ఎవరన్నా ఏమంటారు మనం ఏమంటారమ్మా రికమెండేషన్స్ పనిచేయవు అక్కడ. ఎందుకు పనిచేయవంటే తల్లిదండ్రులని నీవు గెలిచావా గెలవలేదా అని నీ మొహం ఇలా చూడగానే చెప్తాడు. అంత జ్ఞానం ఉన్న వాళ్ళు కూర్చున్నారు అక్కడ. తల్లిదండ్రుల రోదనతో నువ్వు సాధన చేయగలవా? మహాజ్ఞాని మన దగ్గర శివుడి తర్వాత మహాజ్ఞాని అని రుజువు చేయబడ్డ ఇంకొక దేవుడు ఎవరు తెలుసా అమ్మ? గణేశుడు. మహాభారత అంత పెద్ద సంపుటాన్ని రాశాడు కదా, అలా మహాజ్ఞాని అని ఎలా రుజువు చేయబడ్డాడు తెలుసా అమ్మ? తల్లిదండ్రుల చుట్టూ తిరిగినప్పుడు మహాజ్ఞాని అని దేవాది దేవతలే వచ్చేసి ఆయనకు ఆశీర్వాద బలం ఇచ్చారు. ఆయనకి ఎంతటి జ్ఞానం ఉంటే అమ్మ వినాయకుడికి మొదటి పూజ శివుడి కంటే ముందు అందిస్తాం మనం.
కదా. శివుడే ముల్లోకాధిపతి అయినప్పుడు మరి ఆయనకి ఎలా ఇస్తాం మనం? ఇంత శాస్త్రం ఉంది మన దగ్గర. మరి అంతటి జ్ఞాని నీ ప్రాణాన్ని ఏ విధంగా స్వీకరించాలో తెలియదా అమ్మా? ఆ అమ్మాయి ప్రమాదంలో ఉందని నేను ఎందుకు చెప్తున్నానంటే అమ్మా, దూరపు కొండలు నునుగుపు రాళ్ళు తల్లి. ఒకసారి దగ్గర పోతే కదా ఆ కాళ్ళకి ముళ్ళు, రాళ్ళు, రప్పలు, అక్కడ ఉన్న విష సర్పాలు. మానవ సమాజం చాలా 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 కొంచెం మితిమీరుతున్న సమాజం ఇది. చిన్న చిన్న మేము చూసాము నిన్నగాక మొన్న కాల్, అంటే yesterday I received a call also. నిన్న నేను భువనగిరి నుంచి రిటర్న్ అవుతున్నప్పుడు ఒక వ్యక్తి కాల్ చేశాడు. స్వామి క్షణిక ఆవేశమో తెలియదు, మరి పంచాయతీ తెలియదు, కానీ ఒక తల్లి ముగ్గురిని చంపింది, ఒక తల్లి ఆత్మహత్యకు వచ్చింది అనేది బీరంగూడలో జరిగింది. వాళ్ళు నాకు ఫోన్ చేసి, అంటే అక్కడ వీధిలో ఉన్న వాళ్ళు మనకు సంబంధించిన మంచి పరిచయస్తులు, అలా చేశారు స్వామి, సమాజం ఎలా పోతుందని ఒక బాధ. ఇప్పుడు దాన్ని ఇంకొక వ్యక్తి ఎలా చూస్తాడంటే, కొవ్వు ఎక్కువైపోయి చంపుకున్నది, పెంచుకోకపోతే ఏమవుతుంది, అనాథాశ్రమంలో ఇవ్వచ్చు అని ఇంకోళ్ళు చూస్తారు. ఇంకొకరు ఎలా చూస్తారంటే అంత కష్టం వచ్చిందో అని చూస్తారు కదమ్మా. ఇవంతా నీ చుట్టుపక్కలే ఉన్నారు.
అవును.
మరి ఈ సమాజంలో నువ్వు ఏం ఆన్సర్స్ ఇవ్వాలి? ఇప్పుడు ఒకళ్ళు ఏమంటారు, బాధ, ఈమె వీళ్ళ బాధ ఏంటంటే వీళ్ళకి పిల్లలు లేరు, అయ్యో చిన్న చిన్న పిల్లలు స్వామి అని ఏడుపు. కొంతమంది ఏం చేస్తారు, పెంచుకోకూడదు, ఎందుకు గనాలో, కన్నోడు ఎక్కడ పోయాడు, ఆ పది నిమిషాల సుఖం కోసం అని ఈ వర్షన్స్ అని సొసైటీ.
ఖచ్చితంగా అవును.
మరి ఈ అమ్మాయికి ఉన్న ప్రొటెక్షన్ ఏదంటే, ఇప్పుడు శ్రీనివాస్ అనుకుంటున్నాడు కదా, శ్రీనివాస్ ప్రొటెక్షన్ కాదు, ఈ అమ్మాయి ప్రొటెక్షన్ ఎక్కడుందో తెలుసా అమ్మా? మీడియా సహోదరులందరికీ కృతజ్ఞత చెప్పాల్సింది ఈ విషయమే. ఆవిడ ప్రొటెక్షన్ లో ఉన్నది ఇప్పుడు మీడియా వల్లనే. Very simple knowledge. ఒక్క రోజు మీడియా ఛానల్లో రాకుండా ఉంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా థ్రెటనింగ్ లోకి వస్తుంది. ఒక ఇంకేదో ఏదో మొత్తానికి అయితే టీవీలోకి వస్తుందమ్మా. ఇండైరెక్ట్ గా వాళ్ళు మనకి లొకేషన్ ట్రాపింగ్ లో ఇస్తున్నారు. అంటే అదొక వెల్ మెచ్యూర్ డిస్కషన్. శ్రీనివాస్ ని అక్కడ నేను యాక్సెప్ట్ చేస్తా. ఈ అమ్మాయికి కూడా వాడు ఆయన గారు శ్రీనివాస్ ఏం చేస్తారు, ఏదో విధంగా రక్షణ ఇచ్చాడు. అంటే వెరీ సింపుల్ వేలో పోతే ఈ వర్షన్ ఏమవుతుందంటే అమ్మా, ఓహో ఒక దగ్గర ఉన్నదని సొసైటీకి తెలుస్తుంది. సడన్ గా రాత్రి రాత్రి మాయమయ్యారు అనుకోండి, ఇక్కడ ఏదో అయ్యి తెలిసిందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే అమ్మా, మీడియా ఛానల్ మీద మొట్టమొదట పెద్ద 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 దెబ్బ పడుతుంది. ఎలా అంటే, మీరేం చేశారు, లైవ్ ట్రాకింగ్, మీరు ఏం సాధించారు, శవం వెళ్ళిందాడ, మీరు ఎందుకు అని అంటారు కదమ్మా. మీడియా సోదరులు చెప్పేది ఏంటంటమ్మా, అసలు నవ్వు ఇప్పుడు పర్ఫెక్ట్ గేమ్ మొదలైందే. ఇప్పుడు ఆయన అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయాడు. ఇన్ని రోజులు ఎక్కడ పోయినా ఎవడు అడగలేరు కదమ్మా. ఇప్పుడు నా ఎంబడి ఒక స్త్రీ ఉంది అనుకోండి అమ్మా, నన్ను ఫోకస్ చేయడం కంటే ఎక్కువ స్త్రీనే చేస్తారు కదా.
చేస్తారు.
ఇప్పుడు వచ్చిన విషయమే అది.
అవును,
శ్రీనివాస్ తెలవాల్సిన విషయము, ఆ అమ్మాయి గమనించాల్సిన విషయం, ప్రొటెక్షన్ లేదు మీడియా ఛానల్లో ఉన్నంత వరకే శ్రీనివాస్ కొంచెం సెక్యూర్ గా తిరగాలమ్మా.
లేదు
తొందరగా ఆయన వచ్చి గుడి సాధన ఏదో వాళ్ళ అమ్మా నాన్నలకు సంబంధించిన విషయం స్వీకరించాలి. తల్లిదండ్రుల రోదనతో పని చేయగలమా? తల్లిదండ్రుల రోదన ఉంటే పని చేయగలమా అమ్మా? అసలు కుదరదు కదా.
అసలు ఆ అమ్మాయి బయటికి రావడానికి నిజంగా వాళ్ళ తల్లిదండ్రుల తప్పే అంటారా?
వాళ్ళ తల్లిదండ్రులు తప్పు అని అనకుండా మూడో వ్యక్తిని ఎలా రానిచ్చారు అనాలి. అన్నోన్ పర్సన్ రాణిస్తారమ్మా. ఇప్పుడు ఒక మంచి వ్యక్తి ఉన్నాడు, ఇష్టపడ్డాడు అనుకుందాం, మన చుట్టాల వ్యక్తి అనుకుందాం, మనం అలాంటి వాళ్ళని రానియం. ఇప్పుడు ఈయన దగ్గర ఏం శక్తులు ఉన్నాయని వాళ్ళు రప్పించారు.
ఖచ్చితంగా ఆ అఘోరి అని చెప్పేసి నమ్మారు కదా, నమ్మి లోపలికి రప్పించారు.
ఆశ లేకుండా రప్పించారమ్మ వాళ్ళు. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, నేను సకలం చేసిన అంటున్నాడు కదా మరి ఆయన.
అవును చేసిన అంటున్నాడు, ఖచ్చితంగా నేను సకలం చేసిన అంటున్నాడు, నేను మంచి చేసిన అంటున్నాడు, నేను మంత్రం చేసిన తంత్రం చేసిన అంటున్నాడు.
సకలం చేసిన అంటే మరి ఏం సకలం చేసి ఉండొచ్చో మరి నాకు తెలియదు. ఆ
నిజంగా ఆయన దగ్గర మంత్రం తంత్రం నిజంగా అఘోరి సాధన చేసిన వాళ్ళు ఇలాంటి మంత్రతంత్రాలు చేస్తారంటారా స్వామి?
ఆయన మంత్రం <laughs> లేదు లేదు, మంత్రం అనేది ఏంటంటే అమ్మా, మీరన్న దైవాధీనమైన స్థితి అది. క్షుద్ర పూజలు, క్షుద్ర ఫలాలు, లేకపోతే శ్మశానంలో కూర్చొని ఈ కోడిని కోసిన, నల్ల కోడిని కోసిన, ఇటువైపు అటువైపు నేను కొన్ని వస్తువులన్నీ పెట్టినా అంటే అన్ని వెపన్స్ తీసుకొని వెళ్తున్నాడు అని అంటే కొంచెం సెక్యూరిటీ ఫీల్ అవుతున్నాడు అని అర్థం.
అవును.
అయినా నేను కాపాడుకోవడం ధర్మమే. ఇప్పుడు నా నడుము కూడా రెండు ఆయుధాలు ఉన్నాయి, అంత మాత్రాన నేను ఎవరికో భయపడి తీసుకుపోవడం కాదు, నా సాధనలో నా లక్ష్యం.
సెక్యూరిటీ అంతే ఇంకా.
ఇప్పుడు మా గురువుల నుంచి వచ్చిన పరంపరలు ఏంటంటమ్మా, నా నడుముకు పాశం ఉంటుంది. మీరు ఏ గురువునైనా గమనించండి, ఎక్కడ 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 మీరు ఎక్కడైనా మొత్తం అఘోరాలందరినీ గమనించి చూడండి, నేను ఇంతవరకు ఏ ఛానల్లో చెప్పలేదు, నా నడుముకు పాశం ఉంటుంది, ఇంకా ఎవరి నడుముకు లేదు పాశం. ఎందుకంటే మేమేం చేసాము, ఆ స్థితి మాకు ఎందుకు వచ్చింది? ఒక పరమాత్ముడు ఏం చెప్తాడంటమ్మా, అంటే మీడియా ముఖంగా తెలవాలని గొప్పగా చెప్పట్లేదు, ఒక్కొక్క వస్తువు పరమాత్ముడు దొరికేలాగా వదులుతాడంట. మీకు తెలుసా, ఇది శాసనంలో రాసి ఉంది. అంటే ఒక ముత్యం పోతూ పోతూ ఒకళ్ళు దొరుకుతుంది, ఒక పోతూ పోతూ ఇంకొక వ్యక్తికి పగడం, పోతూ పోతూ ఇంకొకళ్ళకి ఒక చిన్న వజ్రం, పోతూ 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 ఉన్న వాళ్ళు కలశం, పోతూ పోతూ ఉన్న వాళ్ళు త్రిశూలం.
దొరికేలాగా. ఓకే ఓకే అవును అవును
ఇట్లా మన శాసనాల్లో సాధువులందరికీ దొరుకుతాయి.
ఓకే
ఇట్లా కొన్ని ఉన్నాయి మన దగ్గర, మీరు కావాలంటే గూగుల్ చేయొచ్చు.
ఓకే
ఒక గురువు కూడా ఉన్నారు, మన ఛానల్లో కూడా చెప్పారు, నేను ఒక దగ్గర కూర్చున్నప్పుడు నేను సాధన చేసేసి కూర్చున్న ఆ హిమాలయ ప్రాంతంలో నాకు శివపాశం దొరికింది అన్నాడు ఆయన. శివపాశం దొరికింది. నేను ఆ గురువు పేరు చెప్పకూడదు, ఎందుకంటే అధర్మం అవుతుంది అది.
ఓకే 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 అంటే వినే విన్నాం స్వామి అది మేము.
ఆయన అది అలా ఎందుకు దొరుకుతుంది అంటే ఆ అర్హతకి రివార్డ్ ఫ్రమ్ the God, అంటే ఆయన ఇస్తాడు మీకు.
అవును. ఎస్.
ఇప్పుడు నేను కొమరవెల్లి మల్లన్నకి వెళ్ళా మన గుడిలో, ఈ జుట్టు చూశాడు అతను, విన్నారుగా?
నేను ఒక స్టోరీ కూడా విన్నాను స్వామి, ఇది. విన్నాను. ఎందుకంటే ఆ
అంటే చాలా మంది ఉంటుంది అది. ఇప్పుడు మల్లన్న గుడిలోకి నేను వెళ్ళా అమ్మా, నన్ను నేను ఏంటంటే ఏ గుడిలో కూడా విఐపి దర్శనాల కోసం ఏం పోను, లైన్లోనే పోతాను నేను. పిల్లల్ని తీసుకొని వెళ్తాను, కుటుంబంతో పాటు వెళ్తాను కాబట్టి అందరితో పాటు వెళ్తాను. మా వాళ్ళు అడుగుతూ ఉంటారు, నువ్వు పోయి అడిగితే మనం వెళ్ళిపోవచ్చు అంటే, అలా వెళ్ళిపోతే దేవుడు ప్రశాంతంగా కనబడతాడు, కానీ మనశ్శాంతి ఉండదుగా.
అవును అవును.
నా తండ్రిని చూడాలంటే మొఖాలు నవ్వాలి, కాళ్ళు నవ్వాలి, ఆ తర్వాత కళ్ళు ఇట్లా తీస్తే అప్పుడు ఆయన కనబడతాడు.
తర్వాత స్వామి దర్శనం అయినప్పుడు ఇవన్నీ మర్చిపోవాలి.
<laughs> అలా ఉంటది కదా.
<laughs>
అలా నన్ను కొమరవెల్లి మనల్ని ఏం చేశారట అమ్మా, ఆ లైన్లో నన్ను చూసిరు. శివరుద్ర సాధువు లైన్లో ఉన్నాడు ఆ మధ్యలో, అంటే పురోహితులు నలుగురు ఊరుకొచ్చారమ్మ దెబ్బ దెబ్బ. కొమరవెల్లి తను చాలా స్పీడ్గా వచ్చి అందరిని జరుపుతూ జరుపుతూ రివర్స్ లైన్లో వచ్చేసి నన్ను తీసుకెళ్లారు. ఎవరు ఉన్నారు, ఏం స్వామి మీరు అది అని అంటే, వస్తున్నాం కదా కొద్ది దూరమే ఉందంటే, లేదు లేదు మీరు రండి అని చెప్పి చేతులు ఇలా పట్టుకొని తీసుకెళ్లారు. ఎవరెవరు ఉన్నారు అంటే పిల్లలతో పాటు అందరితో పాటు ఉన్నామంటే, అందరినీ అంటే అలౌ చేయలేము, క్రౌడ్ ఇబ్బంది అవుతుంది, మీరు అమ్మ ఇద్దరు రండి అని అంటే నా భార్యను తీసుకొని వెళ్ళాను. లోపలికి తీసుకెళ్ళిపోయాడు గర్భగుడిలోకి. తీసుకెళ్ళిపోయి తండ్రి మెడలో ఉన్న పూలదండ తీసి నా మెడలో వేసి ఆయన ఇమ్మీడియట్లీ హారతి బట్టి ఒక నాలుగు మంత్ర ఉచ్చారణలు చేసి బొట్టు పెట్టి ఒక శాలువ ఇలాంటిది మనం గౌరవార్థం కప్తాం కదా, అది మా ఇద్దరికి కప్పినప్పుడమ్మా ఒకసారి ఆ గుడి ప్రాంతం అంతా హరహర మహాదేవ్ అని గట్టిగా అన్నప్పుడు అసలైన విజయం చాలా బలంగా అనిపించింది. ఇలా కొన్ని మన దగ్గర చెప్పకుండా వచ్చే విషయాలు ఆ రోజు వచ్చింది పరమాత్ముడికి తెలుసు.
అవును.
ఇప్పుడు అంటే అంతకు ముందుకు నేను కొన్ని పోరాటాల విషయంలో న్యాయం గురించి గుడి గురించి తిరుగుతున్నప్పుడు ఆ బూస్ట్ ఎలా అనిపించింది అంటే అప్పుడమ్మా సనాతన ధర్మం అంటే ఇది, నీ గుర్తింపు అవసరం లేదు తల్లి, పరమాత్ముడు తెలుసు నేను ఎక్కడ గుర్తించాలనేది. ఇదే కదా ఇప్పుడు మనం ఎలకతోలు తెచ్చి ఏడాది ఉతికినా
నలుపు నలుపే గాని తెలుపు రాదు అని.
ఎవరు శ్రీనివాస్ అనట్లేదు, ఆయన ఫీల్ కాగల. ఇప్పుడు ఇలా ఉండే విషయం మనకు అవసరం లేదు.
డైరెక్ట్ గానే అనేసా స్వామి, ఆయన ముందే కూర్చోబెట్టుకుని అనేసాను.
ఫీల్ అయిపోవద్దు నిన్ను అనలేదు ఆయన. ఇప్పుడు అట్లా పాశం అనేది మా చేతికి వచ్చింది అని అంటే ఒక ఆయుధం అనేది పరమాత్ముడు ఇస్తాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one year Masters. U K Law one year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.